ధన్యవాదాలండి. యాక్చువల్గా ఈ ఎర్రకాలువ వల్ల ప్రతి సంవత్సరం కొన్ని వేల ఎకరాలు ముంపుకు గురవుతుంది అధ్యక్ష. తాడేపల్లిగూడెం, నిడదవోలు, తణుకు మూడు కాన్స్టిట్యున్సీలో బాగా ఎఫెక్ట్ ఉంటుంది అధ్యక్ష. మరి ప్రతి వరదలు వచ్చినప్పుడు కూడా మనం ఎంతో కొంత సహాయాన్ని అందించడం, రైతుల కళ్ళనీళ్ళు తోడుతుంది తప్ప శాశ్వతంగా పరిష్కారం ఎప్పుడూ జరగలేదు అధ్యక్ష. మరి బుడమేరుకు మొన్న ఏ రకంగా మనం ఇబ్బంది పడ్డామో అంతకన్నా ప్రమాదమైనటువంటి ఎర్రకాలువ తెలంగాణలో పుట్టి నూట ఎనభై ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత మరి అది సముద్రంలో కలుస్తుంది అధ్యక్ష. ఈ మధ్యలో ఉన్నటువంటి ఊళ్ళన్నీ కూడా గండ్లు పడిని పడినట్టుగా ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఎక్కడా కూడా పనులు చేపట్టక ప్రతి సంవత్సరం మునిగిపోతుంది అధ్యక్ష. మరి దానికి లాస్ట్ దాంట్లో కూడా మనం మాట్లాడుకున్నాం అధ్యక్ష. మరి ఈ రోజు చూసుకుంటే ఇంత ఇంపార్టెంట్ ఉన్నప్పుడు కూడా మరి బుడమేరుకి మనం ఇబ్బందులు పడి మనం ముప్పై మూడు వందలు బడ్జెట్ కేటాయించినప్పుడు కనీసం యాభై కోట్లు ముప్పై కోట్లు పెట్టినా కానీ ఇది పూర్తిగా రిపేర్లు అవుతాయనే ఆలోచనతో మరి ఆ మంత్రివర్గ కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. కాబట్టి దీని మీద తగిన చర్యలు వెంటనే తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను అధ్యక్ష. నెక్స్ట్ సీజన్కైనా రైతులు ముంపుకు గురవకుండా మరి దీన్ని కాపాడవలసిన బాధ్యత ఉంది. అంతేకాకుండా మొన్న రెండు సార్లు వరద వచ్చినప్పుడు ఫస్ట్ సారి ఇరవై ఐదు కోట్ల రూపాయలు రైతులకు మనం ఇస్తారని హామీ ఇచ్చే ఇచ్చే అధ్యక్ష. మరి దాంట్లో ఇంకా తర్వాత వచ్చిన దాంట్లో మన ఆగస్టుకి ఇచ్చాం కానీ ఏడో నెలలో వచ్చిన ముంపుకి ఇరవై ఐదు కోట్లు పెండింగ్ ఉంది అధ్యక్ష. రైతులంతా గొడవ పెడుతూ ఉన్నారు. నాకు ఈ నిడదవోలు, తణుకు ముగ్గురు మూడు చోట్ల కలిపి ఇరవై ఐదు కోట్లు ఉంది అధ్యక్ష. ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు రైతులు ఇబ్బంది పడడం, రైతులు పంట చేతి రాకపోవడం జరుగుతుంది. కాబట్టి దీన్ని కొంచెం శాశ్వతంగా పరిష్కారం దిశగా మంత్రి గారు ఆలోచించాలని కూడా, ఏదో టెంపరీగా మనం చేద్దామంటే ఇది అయ్యేది కాదు. మరి దానికి కనీసం ఇప్పుడు వంద కోట్లనే పెడితే దాంట్లో మొత్తం అన్నీ క్లియర్ అవుతుంది అధ్యక్ష. రెండు మూడు కాన్స్టిట్యున్సీలు కూడా మొలకుండా రైతులందరూ మంచి జరుగుద్దని చెప్పి నేను తెలియజేస్తాను అధ్యక్ష. దాని మీద మంత్రి గారు తగు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
Thank you.
ఏదైతే ఎర్రకాలువ మరి తెలంగాణ కొత్తగూడెం నుంచి ప్రారంభమై నూట ఎనభై ఐదు కిలోమీటర్లు అంటే ఎగువన ఎర్రకాలువగాను దిగువన యనమదురు డ్రైన్ గాను పిలువబడేటువంటి ఈ యొక్క కాలువ ఏదైతే ఉందో పర్టికులర్గా ఈ యొక్క తొంభై ఐదో కిలోమీటరు అనంతపల్లి బ్రిడ్జి దగ్గర నుండి నందమూరి అక్వడేట్ వరకు, అదేవిధంగా నందమూరి అక్విడేట్ దిగువన అంటే ఏదైతే నిడదవోలు, తాడేపల్లిగూడెం, తణుకు ప్రాంతాల్లో తీవ్రమైనటువంటి నష్టం ఈ ఎర్రకాలువ వరదల వల్ల జరుగుతున్నట్టు మాట వాస్తవం అధ్యక్ష. అందుచేతే గతంలో రెండు వేల పద్నాలుగులో ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఈ ఎర్ర కాలువ యొక్క వరద నష్టాన్ని గుర్తించే పర్టికులర్గా అనంతపల్లి బ్రిడ్జి నుంచి నందమూరి అక్వడేట్ వరకు కూడా ఈ ఎర్ర కాలువ నీటి సామర్థ్యం ఏదైతే ఉందో కేవలం ఇది ఆరు వేల క్యూసెక్కులు మాత్రమే ఉంటే దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇరవై వేల రెండు వందల యాభై క్యూసెక్కులకి పెంచాలని చెప్పేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడమే కాదు, ఆ రోజు రెండు వేల పదిహేనులో సిక్స్టీ నైన్ జీవోను కూడా విడుదల చేసి నూట నలభై మూడు కోట్ల రూపాయలకు అనుమతులు ఇచ్చి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఈ యొక్క ఎర్రకాలువ ఆధునీకరణ పనులు చేపట్టడం జరిగింది అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి వచ్చే సమయానికి దగ్గర దగ్గర ఎనభై నుండి తొంభై శాతం ఈ యొక్క ఆధునీకరణ పనులు పూర్తవుతున్నటువంటి దశలో రెండు వేల పద్దెనిమిది ఆగస్టు నెలలో మరి తీవ్రమైనటువంటి తుఫాను ప్రభావం వల్ల ఆ రోజు ఏదైతే నూట యాభై నుంచి నాలుగు వందల పది మిల్లీమీటర్లు ఒక్క రోజులోనే ఎర్రకాలువ నదీ పరివాహక ప్రాంతంలో పడడం ద్వారా లక్ష క్యూసెక్కులకు పైగా నీరు మరి ఏదైతే పర్టికులర్గా ఎర్రకాలువ మరియు దాని ఉపవాగులు ఏవైతే పులివాగు, బైనేరు, జల్లేరు, పొగండ ఏదైతే ఇవన్నీ పొంగి ఆ రోజు ఈ యొక్క గట్ల మీద ప్రవహించి దగ్గర దగ్గర తొంభై ఎనిమిది ప్రాంతాల్లో గండ్లు కూడా పడి తీవ్రంగా ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో నష్టపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. వెను వెంటనే ఆ రోజునటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఐదు కోట్ల రూపాయలు నిధులిచ్చి ఎమర్జెన్సీ వర్క్స్గా ఆ రోజు కొంత ట్యాకప్ చేయడం జరిగింది అధ్యక్ష. కానీ దురదృష్టం తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల్లో సున్నా ఈ యొక్క ఎర్రకాలువ ఆధునీకరణ పనులకు కానీ రిపేర్లకు కానీ ఖర్చు పెట్టింది సున్నా అధ్యక్ష. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట ఏదైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో మనం యాభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే వీళ్ళు కనీసం ఒక్క శాతం కాదు కదా, మరి కనీసం సున్నాలో ఉండిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. అందుకే ఏదైతే మొన్న మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న ఏదైతే జూలై నెలలో వచ్చినటువంటి వర్షాలను కూడా దృష్టిలో పెట్టుకుని ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఏదైతే ఆ రోజు అచ్చెన్నాయుడు గారు, అనిత గారు, పార్థసారథి గారు, నేను నలుగురు కూడా ఈ ప్రాంతంలో పర్యటించడం జరిగింది అధ్యక్ష. దాని ద్వారా కూడా ఒక నివేదిక కూడా తీసుకున్నాం. ఏదైతే తొంభై ఎనిమిది ప్రాంతాల్లో దెబ్బతిన్నట్టుగా గట్లు, అదేవిధంగా ఏదైతే check dams, single line bridges, off tex sluice, లో level causeway bridges, Tummalagandi check dam, Ramaraju cotton dam, ఇవన్నీ కూడా ఈ నివేదిక అన్ని కూడా తీసుకున్నాం అధ్యక్ష. నిధుల సమస్య ఉన్నటువంటి పరిస్థితుల్లో వన్ బై వన్ ప్రయారిటీ ఈ యొక్క ఎర్రకాలువ ఆధునీకరణ పనులకు ఇచ్చి, ఎందుకంటే ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా ఏటా ఇన్పుట్ సబ్సిడీ నిమిత్తము లేకపోతే ఇతరత్ర సహాయ కార్యక్రమాలు అందించే నిమిత్తం కంటే ఆ యొక్క నష్టం జరిగేటువంటి పనులకి మనం నిధులు కేటాయిస్తే అటు ఇన్పుట్ సబ్సిడీ ఆదా చేసినట్టు అవుతాము, అదేవిధంగా రైతులకి నష్టం లేకుండా చేసుకెళ్తాం. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఎర్రకాలువ ఆధునీకరణ పనుల మీద కూడా దృష్టి పెడతాం అధ్యక్ష. Thank you.
ధన్యవాదాలండి. యాక్చువల్గా ఈ ఎర్రకాలువ వల్ల ప్రతి సంవత్సరం కొన్ని వేల ఎకరాలు ముంపుకు గురవుతుంది అధ్యక్ష. తాడేపల్లిగూడెం, నిడదవోలు, తణుకు మూడు కాన్స్టిట్యున్సీలో బాగా ఎఫెక్ట్ ఉంటుంది అధ్యక్ష. మరి ప్రతి వరదలు వచ్చినప్పుడు కూడా మనం ఎంతో కొంత సహాయాన్ని అందించడం, రైతుల కళ్ళనీళ్ళు తోడుతుంది తప్ప శాశ్వతంగా పరిష్కారం ఎప్పుడూ జరగలేదు అధ్యక్ష. మరి బుడమేరుకు మొన్న ఏ రకంగా మనం ఇబ్బంది పడ్డామో అంతకన్నా ప్రమాదమైనటువంటి ఎర్రకాలువ తెలంగాణలో పుట్టి నూట ఎనభై ఐదు కిలోమీటర్ల ప్రయాణం చేసిన తర్వాత మరి అది సముద్రంలో కలుస్తుంది అధ్యక్ష. ఈ మధ్యలో ఉన్నటువంటి ఊళ్ళన్నీ కూడా గండ్లు పడిని పడినట్టుగా ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఎక్కడా కూడా పనులు చేపట్టక ప్రతి సంవత్సరం మునిగిపోతుంది అధ్యక్ష. మరి దానికి లాస్ట్ దాంట్లో కూడా మనం మాట్లాడుకున్నాం అధ్యక్ష. మరి ఈ రోజు చూసుకుంటే ఇంత ఇంపార్టెంట్ ఉన్నప్పుడు కూడా మరి బుడమేరుకి మనం ఇబ్బందులు పడి మనం ముప్పై మూడు వందల బడ్జెట్ కేటాయించినప్పుడు కనీసం యాభై కోట్లు ముప్పై కోట్లు పెట్టినా కానీ ఇది పూర్తిగా రిపేర్లు అవుతాయనే ఆలోచనతో మరి ఆ మంత్రివర్గ కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. కాబట్టి దీని మీద తగిన చర్యలు వెంటనే తీసుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను అధ్యక్ష. నెక్స్ట్ సీజన్కైనా రైతులు ముంపుకు గురవకుండా మరి దీన్ని కాపాడవలసిన బాధ్యత ఉంది. అంతేకాకుండా మొన్న రెండు సార్లు వరద వచ్చినప్పుడు ఫస్ట్ సారి ఇరవై ఐదు కోట్ల రూపాయలు రైతులకు మనం ఇస్తానని హామీ ఇచ్చే ఇచ్చే అధ్యక్ష. మరి దాంట్లో ఇంకా తర్వాత వచ్చిన దాంట్లో మన ఆగస్టుకి ఇచ్చాం కానీ ఏడో నెలలో వచ్చిన ముంపుకి ఇరవై ఐదు కోట్లు పెండింగ్ ఉంది అధ్యక్ష. రైతులంతా గొడవ పెడుతూ ఉన్నారు. నాకు ఈ నిడదవోలు, తణుకు ముగ్గురు మూడు చోట్ల కలిపి ఇరవై ఐదు కోట్లు ఉంది అధ్యక్ష. ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు రైతులు ఇబ్బంది పడడం, రైతులు పంట చేతికి రాకపోవడం జరుగుతుంది. కాబట్టి దీన్ని కొంచెం శాశ్వతంగా పరిష్కారం దిశగా మంత్రి గారు ఆలోచించాలని కూడా, ఏదో టెంపరీగా మనం చేద్దామంటే ఇది అయ్యేది కాదు. మరి దానికి కనీసం ఇప్పుడు వంద కోట్లనే పెడితే దాంట్లో మొత్తం అన్నీ క్లియర్ అవుతుంది అధ్యక్ష. రెండు మూడు కాన్స్టిట్యున్సీలు కూడా మొలకొండ రైతులందరూ మంచి జరుగుద్దని చెప్పి నేను తెలియజేస్తాను అధ్యక్ష. దాని మీద మంత్రి గారు తగు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.
Thank you.
ఏదైతే ఎర్ర కాలువ మరి తెలంగాణ కొత్తగూడెం నుంచి ప్రారంభమై నూట ఎనభై ఐదు కిలోమీటర్లు అంటే ఎగువన ఎర్ర కాలువగాను దిగువన యనమదురు డ్రైన్ గాను పిలువబడేటువంటి ఈ యొక్క కాలువ ఏదైతే ఉందో పర్టికులర్గా ఈ యొక్క తొంభై ఐదో కిలోమీటరు అనంతపల్లి బ్రిడ్జి దగ్గర నుండి నందమూరి అక్వడేట్ వరకు, అదేవిధంగా నందమూరి అక్విడేట్ దిగువన అంటే ఏదైతే నిడదవోలు, తాడేపల్లిగూడెం, తణుకు ప్రాంతాల్లో తీవ్రమైనటువంటి నష్టం ఈ ఎర్ర కాలువ వరదల వల్ల జరుగుతున్నట్టు మాట వాస్తవం అధ్యక్ష. అందుచేతే గతంలో రెండు వేల పద్నాలుగులో ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఈ ఎర్ర కాలువ యొక్క వరద నష్టాన్ని గుర్తించే పర్టికులర్గా అనంతపల్లి బ్రిడ్జి నుంచి నందమూరి అక్విడేట్ వరకు కూడా ఈ ఎర్ర కాలువ నీటి సామర్థ్యం ఏదైతే ఉందో కేవలం ఇది ఆరు వేల క్యూసెక్కులు మాత్రమే ఉంటే దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇరవై వేల రెండు వందల యాభై క్యూసెక్కులకి పెంచాలని చెప్పేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడమే కాదు, ఆ రోజు రెండు వేల పదిహేనులో సిక్స్టీ నైన్ జీవోను కూడా విడుదల చేసి నూట నలభై మూడు కోట్ల రూపాయలకు అనుమతులు ఇచ్చి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం ఈ యొక్క ఎర్రకాలువ ఆధునీకరణ పనులు చేపట్టడం జరిగింది అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి వచ్చే సమయానికి దగ్గర దగ్గర ఎనభై నుండి తొంభై శాతం ఈ యొక్క ఆధునీకరణ పనులు పూర్తవుతున్నటువంటి దశలో రెండు వేల పద్దెనిమిది ఆగస్టు నెలలో మరి తీవ్రమైనటువంటి తుఫాను ప్రభావం వల్ల ఆ రోజు ఏదైతే నూట యాభై నుంచి నాలుగు వందల పది మిల్లీమీటర్లు ఒక్క రోజులోనే ఎర్రకాలువ నదీ పరివాహక ప్రాంతంలో పడడం ద్వారా లక్ష క్యూసెక్కులకు పైగా నీరు మరి ఏదైతే పర్టికులర్గా ఎర్రకాలువ మరియు దాని ఉపవాగులు ఏవైతే పులివాగు, బైనేరు, జల్లేరు, పొగండ ఏదైతే ఇవన్నీ పొంగి ఆ రోజు ఈ యొక్క గట్ల మీద ప్రవహించి దగ్గర దగ్గర తొంభై ఎనిమిది ప్రాంతాల్లో గండ్లు కూడా పడి తీవ్రంగా ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో నష్టపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. వెను వెంటనే ఆ రోజునటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఐదు కోట్ల రూపాయలు నిధులిచ్చి ఎమర్జెన్సీ వర్క్స్గా ఆ రోజు కొంత ట్యాకప్ చేయడం జరిగింది అధ్యక్ష. కానీ దురదృష్టం తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల్లో సున్నా ఈ యొక్క ఎర్రకాలువ ఆధునీకరణ పనులకు కానీ రిపేర్లకు కానీ ఖర్చు పెట్టింది సున్నా అధ్యక్ష. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట ఏదైతే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో మనం యాభై రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే వీళ్ళు కనీసం ఒక్క శాతం కాదు కదా, మరి కనీసం సున్నాలో ఉండిపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. అందుకే ఏదైతే మొన్న మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న ఏదైతే జూలై నెలలో వచ్చినటువంటి వర్షాలను కూడా దృష్టిలో పెట్టుకుని ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఏదైతే ఆ రోజు అచ్చెన్నాయుడు గారు, అనిత గారు, పార్థసారథి గారు, నేను నలుగురు కూడా ఈ ప్రాంతంలో పర్యటించడం జరిగింది అధ్యక్ష. దాని ద్వారా కూడా ఒక నివేదిక కూడా తీసుకున్నాం. ఏదైతే తొంభై ఎనిమిది ప్రాంతాల్లో దెబ్బతిన్నట్టుగా గట్లు, అదేవిధంగా ఏదైతే check dams, single line bridges, off tex sluice, లో level causeway bridges, Tummalagandi check dam, Ramaraju cotton dam, ఇవన్నీ కూడా ఈ నివేదికన్ని కూడా తీసుకున్నాం అధ్యక్ష. నిధుల సమస్య ఉన్నటువంటి పరిస్థితుల్లో వన్ బై వన్ ప్రయారిటీ ఈ యొక్క ఎర్రకాలువ ఆధునీకరణ పనులకు ఇచ్చి, ఎందుకంటే ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా ఏటా ఇన్పుట్ సబ్సిడీ నిమిత్తము లేకపోతే ఇతరత్ర సహాయ కార్యక్రమాలు అందించే నిమిత్తం కంటే ఆ యొక్క నష్టం జరిగేటువంటి పనులకి మనం నిధులు కేటాయిస్తే అటు ఇన్పుట్ సబ్సిడీ ఆదా చేసినట్టు అవుతాము, అదేవిధంగా రైతులకి నష్టం లేకుండా చేసుకెళ్తాం. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఎర్రకాలువ ఆధునీకరణ పనుల మీద కూడా దృష్టి పెడతాం అధ్యక్ష. Thank you.